MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా జిల్లా కోర్టులో న్యాయవాదులను కలిసి పట్టభద్రుల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి. ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా తాను మీతో ఒక న్యాయవాదిగా మీ దగ్గరికి వచ్చానని అన్నారు. 2019 MLC ఎన్నికల్లో న్యాయవాదులు అందరూ తమ అభ్యర్థిగా భావించి తన గెలుపుకు తోడ్పడ్డారని అన్నారు. MLC గెలుపొందాక కోర్టు భవనంలో పలు మరమ్మతుల కొరకు మీ కోరిక మేరకు నిధులు కేటాయించారని గుర్తు చేశారు. కోర్టుపై అంతస్తు నిర్మాణం తన బాధ్యత అని సీఎం దృష్టికి తీసుకెళ్లి నూతన బడ్జెట్లో నిధులు సమకూర్చేలా బాధ్యత తీసుకుంటారని అన్నారు. తనను మీ అభ్యర్థిగా భావించి MLCగా అవకాశం కల్పించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విద్యావేత్త నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటుతో వేసి గెలిపించాలని ఆయన కోరారు.
అంటే నాకు మీతో ఉన్నటువంటి అనుబంధం మీకు తెలియంది కాదు. అంటే వాస్తవంగా నేను కూడా లీగల్ ప్రొఫెషన్లో ప్రాక్టీస్ చేసి ప్రజా జీవితంలో అడుగుపెట్టడం, ఈ స్థాయికి రావడానికి నాకు తోడ్పడ్డది మరి అడ్వకేట్ ప్రొఫెషన్ అని చెప్పని చెప్పక తప్పదు. అంటే వైల్ ఎంటరింగ్ ఇంటు పాలిటిక్స్ కానీ తర్వాత నా మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు చాలామందికి తెలియదు. నేను 85లో ఎప్పుడైతే నాకు బ్రేక్ వచ్చిందో, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ నన్ను ఆదుకున్నది లీగల్ అడ్వకేట్ ప్రొఫెషన్ అని చెప్పాను. రాజకీయంగా కానివ్వండి, లేక ఉపాధి పరంగా కూడా అని చెప్పంటున్నాను. పొలిటికల్ రీఎస్టాబ్లిష్మెంట్ తోడ్పడ్డది లీగల్ ప్రొఫెషన్. అంటే నాకు ఉపాధి పరంగా తోడ్పడ్డది కూడా లీగల్ ప్రొఫెషన్ అని చెప్పండి. సరే, తదుపరి కాలంలో కాలానికి అనుగుణంగా ఏదైతుందో మరి ప్రజా జీవితంలో కొనసాగటం, నేను 2018 ఎన్నిక అప్పుడు కూడా ఏ విధంగా నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినో, 2019లో అప్పటి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన శాసనమండలి ఎన్నిక అంటే I was sponsored by the advocates community as a candidate. అంటే అప్పుడు అది ఒకటే పెట్టుకున్నాను నేను. అట్లా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి ఏదైతుందో ఒక ప్రతినిధి ఉంటుందో, అడ్వకేట్స్ కూడా ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా అన్నాడు. ఆ పరిస్థితి మళ్ళీ రాదామని చెప్పండి. ఆ పరిస్థితి మళ్ళీ రాదు, నేను కూడా ఊహించలేని కూడా చెప్పండి. Not only Jagtial advocates, మొత్తం advocates toward in this 42 assembly segments అందరూ కూడా ఏదైతున్నదో సంగారెడ్డి బార్ ప్రెసిడెంటే కొంత బీజేపీ లీడర్, సంగారెడ్డి బార్ ప్రెసిడెంట్ అని చెప్పిండు, though I'm BJP leader I cast my vote మీకు అని చెప్పాడు. అంటే ఆ విధంగా నాకు ప్రోత్సాహం లభించింది. ఆ ప్రోత్సాహంతో ఏదైతే 2019కి వెళ్ళి ఇంతవరకు ఈ 6 సంవత్సరాల కాలం ఏదైతుందో నేను ప్రజా జీవితంలో కొనసాగలిగా అని చెప్పని మాత్రం నేను గర్వంగా చెప్తున్నాను చెప్పాను. సార్, ఒకటి what people expects, voter expects, అదే ఓటర్ యొక్క ఆకాంక్ష, ఆలోచనకు అనుగుణంగా ప్రజాప్రతినిధి బాధ్యత నిర్వహణ ఉంటుంది. ఆ ప్రజాప్రతినిధి బాధ్యత నిర్వహణ లోపల ఏదైతున్నదో నాకు తృప్తి ఉందని చెప్పినటువంటి ఒక భావన కలిగి ఉందని చెప్పారు. మిత్రులందరూ కూడా ఎవరికి వాళ్ళని చెప్పంటారు, నేను ఎవరికి కూడా ఏదైతుందో నాకుండే ఒక ఆర్థిక పరిస్థితులే కానీ ఈవెన్ అదర్వైజ్ ఏదైతుందో మిత్రులందరూ కూడా అది ఈ పొలిటికల్ పార్టీ ఆ పొలిటికల్ పార్టీ అయిన ఐడెంటిటీ చూడకుండా ఏదైతుందో ఈ మనవాడు అనే ఒక భావనతోని గెలుపు ఏదైతుందో అందరూ కూడా ఏదైతుందో ఒక 2 వీక్సే మొత్తం కోర్ట్స్ అన్ని వాయిదా చేసుకునేడానికి జడ్జెస్ను, జ్యుడిషియల్ ఆఫీసర్స్ను రిక్వెస్ట్ చేసుకొని ఇదే పని పెట్టుకుంటుంది. నాకు ఈ 6 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ప్రజా జీవితం కొంత ఒడిదుడుకులు, సరే మొన్నటి ఎన్నిక కూడా మళ్ళీ నేను ఆశించిన ఫలితం పొందలేకపోవడం ఉన్నటువంటి ఒక పరిస్థితుల్లో ఏదైతుందో మళ్ళీ శాసనమండలి పోటీ చేయాలంటే కొంత ఆసక్తి కనబడతలేదు. దానికి ఏంటంటే నేను ఎమ్మెల్యే తదుపరి పార్లమెంటు పోటీ చేయాలని చెప్పిన ఆలోచన చేయడం కొంత మరి తొందరపాట, లేకుంటే ఆ ప్రతి రిజల్ట్ చూసిన తర్వాత మరి చేసి ఉండవలసింది కాదా ఏంటని చెప్పి అనిపించింది. టు బి ఫ్రాంక్, అంటే సాధారణంగా ఏదైతుందో నేను ఒక ఎమ్మెల్యే పోయింది ఒకసారి ఓడిపోయినా అని చెప్పంటే నెక్స్ట్ వచ్చే ఎన్నిక ఏదైనా కానీ గెలిచి వస్తుంది. 85లో ఓడిపోయినా 89 గెలిచి వచ్చింది, 94 ఓడిపోయినా 96లో గెలిచి వచ్చింది, 96, 99, 2004 తదుపరి 2009 ఓడిపోయినా 2014 గెలిచి వచ్చింది, 18 ఓడిపోయినా 19 గెలిచి వచ్చింది. మళ్ళీ ఏదైతుందో నాకు సరే ఎన్నిక పోతే పోయింది ఎమ్మెల్యే, ఒకసారి పార్లమెంట్ కూడా చూసినట్టు ఉంటుంది, ఇక జీవితం లోపల ఏదైతుందో the highest forum of the democracy అని చెప్పిన భావనతోని పార్లమెంట్ కంటెస్ట్ చేసింది. అప్పుడు కూడా నాకు ప్రజల్లో కానీ ఇంటలెక్చువల్లో కానీ నాకు ఆదరణ లభించింది. కానీ రిజల్ట్కి వచ్చేవరకు ఏదైతుందో కొంత పొలిటికల్ ఐడియాలజికల్ థింకింగ్తో ఏదైతుందో నేను ఫలితం పొందలేకపోయాను. ఐడియాలజికల్ థింకింగ్తో, ఆ ఐడియాలజికల్ థింకింగ్ ఏదైతుందో ఓటును ప్రేరేపించింది. ఆ ఓటును ప్రేరేపించడంతో ఫలితం పొందలేకపోయాను. పార్లమెంట్ ఎన్నిక తదుపరి 2 ఎన్నికలు కంటిన్యూస్ ఏదైతుందో పోయిన తర్వాత కూడా మూడో ఎన్నిక పోటీ చేయాలని చెప్పారంటే మానసికంగా నేను కొంత అంటే ఆలోచన చేయలేకపోయినా, ధైర్యం చేయలేకపోయినా, నాకు కూడా సంసిద్ధత అనేది కొన్ని సమస్యలు ఇబ్బందుల పట్ల ముందుకు పోలేకపోయినా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు నరేందర్ రెడ్డి గారిని ఏదైతే అభ్యర్థిగా నిర్ణయం చేయడం జరిగింది. ఇప్పుడు శ్రీరాములు గారు మీరు అందరినంటే అందరికీ అడ్వకేట్స్ అనగానే ఆల్ ఇంటలెక్చువల్ సొసైటీ కమ్యూనిటీ కాబట్టి అందరికీ వ్యక్తిగత అభిప్రాయాలు కలిగి ఉంటుంది. అది పొలిటికల్ ఐడియాలజీ కలిగి ఉంటుంది, లేక అభ్యర్థిత్వ పట్ల కూడా ఒక అభిప్రాయం కలిగి ఉంటుంది. నేను మీకు ఏదో చెప్పడానికి వచ్చినట్టే చెప్పాను కాదు, but otherwise as it is my responsibility to approach you. ఒకసారి మనం కలిసి ఏదైతుందో మీ మద్దతు కోరడానికి రావటం అనేది నా బాధ్యత భావించడం మీ దగ్గరికి వచ్చి. బడ్జెట్ అనేది ప్రభుత్వం హైకోర్టు ఇంక్రీజ్ చేసింది. హైకోర్టు రిజిస్ట్రార్ ఏదైతుందో వాళ్ళు మొత్తం పరిధి లోపల రాష్ట్ర పరిధి లోపల ఎక్కడ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎక్కడ ఈ కన్స్ట్రక్షన్ అండ్ ప్రియారిటీ వాళ్ళని బాధించండి. నేను మన ఇన్ఛార్జ్ జడ్జి ఎవరు ఉన్నారో, రిజిస్ట్రార్ ఎవరు ఉన్నారో, సుదర్శన్ రెడ్డి గారు అడ్వకేట్ జనరల్ ఉన్నారు. సుదర్శన్ రెడ్డి గారు అడ్వకేట్ జనరల్ ఉన్నారు. ఫార్చునేట్లీ నేను అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారితో కూడా మాట్లాడి దాన్ని I see that ఇది మూవ్ షార్ట్లీ. సుదర్శన్ రెడ్డి గారితో కలిసి ఇది మూవ్ చేసేటట్టు ఈ పై ఒక ఫ్లోర్ మనం నిర్మాణం చేసుకునేటట్టు 4 కోట్లు 5 కోట్లు అయితే కావచ్చు.
నాలుగు
ఎంతని 4-5 కోట్లు అయితే కావచ్చు, సమస్య కాదు.
అది అసెంబ్లీ లిఫ్ట్ వస్తుంది సార్.
Automatic that will come in it, automatic that will come in it. ఆ 5 crores అనేది not big thing. CM resign చేయడంతో పాటుగా హైకోర్టులో ఏదైతుందో ఈ ప్రపోజల్ ప్రియారిటీ పొందే విధంగా ఏదైతుందో నేను అడ్వకేట్ జనరల్ ఫేవర్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి అంటున్నా. తప్పకుండా నేను ఈ రేపు రాబోయే బడ్జెట్ ఏదైతుందో ఈ పై ఫ్లోర్ మన ఇప్పుడు ఏదైతే కోర్ట్స్ భవనాలు కొరతతోని సమస్య ఇబ్బందులు ఎదుర్కొంటుండో దాన్ని పూర్తి చేయబడే విధంగా నేను నా యొక్క బాధ్యత నిర్వర్తిస్తా, నా తప్పకుండా ప్రయత్నం చేస్తా. I succeed also, I'm confident I succeed. ఆ మట్టుకు ఏదైతుందో చేసేటట్టు నాకు బాధ్యత నాపై ఉన్నది, చేసే బాధ్యత నాకు ఉన్నది, తప్పకుండా అటెంప్ట్ చేస్తా అని చెప్పి అంటున్నాను నేను. అండ్ చివరికి ఏదైతుందో my sincere and appeal all of you. కానీ నన్నైతే ఏదైతుందో రాజకీయాలు అతీతంగా నిలబెట్టి అందరూ కూడా నాకు ప్రోత్సహించిండ్రు, అందరూ కూడా అండగా నిలబడుతుంది స్థాయికి వచ్చని చెప్పండి. ఇవాళ కూడా మీరు ఇప్పుడు రెండు రకాలు ఉంటుంది. ఒకటి పొలిటికల్ ఐడియాలజికల్ కమిట్మెంట్ ఉంటుంది. He may not differ, he may not differ. Or else ఒక అభ్యర్థి పట్ల నాకు సానుకూలత ఉంటుంది, ఒక కమిట్మెంట్ ఒక విధంగా ఏదైతుందో ఒక అభ్యర్థి పట్ల సానుకూలత ఉండి ఆయన కమిట్మెంట్ ఉంది. ఆ కమిట్మెంట్ మార్చుకోగలగడం అనేది మే not be possible. నేను ఏకం ఏదైతుందో నువ్వు ఒక అభిప్రాయం మెంటల్గా మేకప్ అయిన తర్వాత నువ్వు అటయ్యగా నాకేమని చెప్పాలంటే it may not be possible. కానీ ఒక అవకాశం ఉంది. ఫార్చునేట్లీ ఈ ఎన్నికల మనకు ఒక అవకాశం ఏంటంటే you can satisfy one and all, you can satisfy all the candidates. వాళ్ళు నేనేమంటున్నా, ఏ ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకు ఇవ్వగలిగితే I be more happy and I be more satisfied. I request all of you to give first preference to Narender. But wherever మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి అవకాశం లేని కాదు, because as a political commitment, as a candidate commitment, if you have got any reservation about giving first preference, please give second preference vote to Narender. This much I can expect. దీని మీద మీకు భిన్నాభిప్రాయం ఉంటుంది అని చెప్పి నేను అనుకున్నాను. ఆ మట్టుకైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనుకుంటున్నాను. ఏంటి అవును కమలాకర్, ఓ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఒక అభిప్రాయం ఉన్నది, దాన్ని మార్చుకోమని చెప్పి అన్నంత మాత్రాన మీరు మార్చుకోవడం సాధ్యమైతే సాధ్యం కాదు. కాబట్టి ఏదైతుందో ఒకవేళ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఆల్రెడీ కమిట్ అయి ఉండి మెంటల్లీ మీరు ప్రిపేర్ అయినట్టయితే at least try to give second option, second preference ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మా అదృష్టం ఉంటే అట్లుండి కలిసి వస్తుంది చెప్పండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు సంతోషం, I welcome.